మీరు ఏం చేస్తుండ్రు ఏం చేయట్లేదు అన్నది జనాలు గమనిస్తుండ్రు. మరి ఇప్పటి నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి వాళ్ళు ఏమన్నారు అప్పుడు గత పది సంవత్సరాలలో ఏమైనా చేసిండ్రా? దళిత బంధు అన్నారు, దళితులకు మూడెకరాల భూమి అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. ఇంకా చెప్పుకుంటా పోతే చాట భారతం అంతుంది. కానీ ఇవన్నీ ఎవరు ప్రశ్నించిండ్రు? ప్రశ్నించలేదు కదా. పది సంవత్సరాలు అయిపోయింది కదా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎక్కడైనా ఒక్క చోటైనా ఆగుతుందా? ఊ అంటే ముఖ్యమంత్రి గారి మీద, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, ఇంకా అందరి మీద, కాంగ్రెస్ వాళ్ళందరి మీద కాలు గజ్జగట్టి బయలుదేరిండ్రు వీళ్ళు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి సంకల్పం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మీరు చూడండి, రాబోయే రోజులలో ఇంకా చాలా మంచిగా అవుతూ ఉంటాయి. అట్లనే డెవలప్మెంటల్ వర్క్స్ కూడా ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో మంచిగా అవుతాయి. కానీ ఇప్పటిదాకా చూసినాము, చాలా అయిపోయింది మీ కథ అంతా కూడా. ఇప్పుడు ఎవరైతే ఇట్లా తప్పుడు ఆరోపణలు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఉంటుంది. ఇంకా వీళ్ళు వెళ్ళిండ్రంట జనాల కోసం జైలుకి పోయినరంట. ఎందుకు జనాలకు ఏమైనా అన్యాయం జరిగితే దానిపైన ప్రశ్నించి పోయినరా వీళ్ళు? దేనికన్ దేనికి పోయినరు? ప్రజల కోసం పోయినరా? పోయినరా వీళ్ళు ప్రజల కోసము? ఏమైనా అన్యాయం అయితే అడిగి పోయినరా ప్రజలకి? వాళ్ళ సొంతగా వాళ్ళు డబ్బులు తీసుకొని, బెదిరించి డబ్బులు తీసుకొని ఆ నేరంలో జైలుకు పోతే అది ప్రజల కోసం పోవుడంట. మరి ఇంకా అట్లా అంటే మరి ప్రజల కోసం జైలుకి పోయినా అని అందరు అదే సాకు చెప్పి పోతారు. అవన్నీ కూడా అందరు గమనిస్తుండ్రు. కాబట్టి ఇప్పటి నుంచి తప్పు చేసేటోళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెయ్యండి. మిమ్మల్ని ఇన్ని రోజులు చూసి చూడనట్టు వదిలేసినాం, ఇక మీదట అట్లా ఉండదు. కాబట్టి నిజంగా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎక్కడ ఊకునేది లేదు, సహించేది లేదు. తప్పుడు ఆరోపణలు చేస్తే వీపు విమానం మోత నిజంగానే మోగుతుంది అందరికి. ఒక్క వెనకడుగు వేసేది కూడా లేదు. అది ఏ పార్టీ వాళ్ళైనా తప్పకుండా చర్యలు తప్పకుండా తీసుకొని తీరుతాం అంతే. ఇంకేదైనా ఉంటే ఇప్పటి నుంచి ఘాటుగానే ఉంటాయి సమాధానాలు కూడా. మంచిది.